బాగా సర్దు లక్ష్మి, బాగా సర్దు, బాగా సర్దు. ఎందుకు బాగా సర్దుతలేవు? శబ్దం చెయ్యంది సర్దనే సర్దదు మా లక్ష్మి. అంట్లు సర్దిందంటే పక్కనింటి వాళ్ళు కూడా లేసుకొచ్చుండాల. అంట్లు వేసుకునేటప్పుడు, అంట్లు సర్దేటప్పుడు కదా. ఇక్కడ చూడు, ఒకసారి చూడు, కెమెరాకి వెళ్ళి చూడు. సిగ్గుపడుతున్నావా లక్ష్మి? 6 ఏండ్లు అయినా లక్ష్మి రాబట్టి? 6-7 ఏండ్లు అవుతుంటుంది అనుకుంటా. షాప్ ఎన్నేళ్ళు అవుతుందో మాకు పెట్టి, అన్నేళ్ళ నుంచి మా దగ్గర పనిచేస్తుందండి మా లక్ష్మి. లక్ష్మికి మాకు బాగా కనెక్ట్ అయిపోయింది. లక్ష్మి రాకుండా వేరే వాళ్ళు వస్తే కూడా పని చేసినట్టు ఉండదు మాకు. కొట్లాడుకుంటే చేసుకుంటేనే బాగుంటుంది కదా లక్ష్మి. సూనిగా చిన్నపిల్లలకు కనపడుతుంది కదా. లక్ష్మికి మనవరాళ్ళు ఉన్నారు తెలుసా? మనవడు, మనవరాలు. ఇంకొక అమ్మాయికి పెళ్లి చేసే అమ్మాయి ఉంది. కొడుకు ఆమె ఎత్తున్నాడు కదా లక్ష్మి. సూనిక చిన్నపిల్లలక్క కనపడుతుంది మా లక్ష్మి.
ఒక మనిషితో మనం ఎక్కువ కనెక్ట్ అయినామంటే కనుక అట్లే ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కాఫీ చేస్తున్నాము. కాఫీ తాగేసి తన షాప్ దగ్గర క్లీన్ చేసేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇదంతా కూడా నీట్గా చేస్తుందండి. గ్యాస్ కౌంటర్, గ్యాస్ పొయ్యి ఇవన్నీ కూడా. ఇంత ముందుకైతే నేనే చేసుకుంటుంటే, ఈ మధ్య ఒక 6 నెలల నుంచి లక్ష్మినే క్లీన్ చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మామిడికాయ పచ్చడి కనిపిస్తుంది కదా, ఎదురింటి ఆంటీ వాళ్ళు చేశారనమాట. మొన్న పెట్టారంట నిల్వ పచ్చడి. టేస్ట్ కోసం మాకు కొంచెం పెట్టించారు. ఇంకా తర్వాత స్నానం చేసి వచ్చి పూజ దగ్గరికి అయితే వచ్చాను.
కంచార్తులు రోజు క్లీన్ చేసుకుని ఇలా క్లాత్తో కనుక తూడ్చి మనం బొట్లు పెట్టుకుంటే కనుక మరకలు అన్నవి కనపడవండి, నీట్గా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో, మెరిసిపోతున్నాయి. నేను వచ్చేసి వీటిని క్లీన్ చేసుకోవడానికి పీతాంబర్ అట్లనే నిమ్ముప్పు యూజ్ చేస్తాను అనమాట. కంచార్తులు మాత్రం రోజు క్లీన్ చేస్తాను నేను. రోజు కడిగి ఇలా తుడిచి పెట్టుకుంటే మనకి పూజ చేసేటప్పుడు బాగా అనిపిస్తుంది అనమాట. ప్లేట్ చూసారా ఎంత పచ్చగా ఉందో, కడిగి తూడ్చి పెట్టాను, ఎంత బాగుంది కదా. ఖచ్చితంగా బొట్లు పెట్టుకుంటాను.
గంధంలో మనకు రోజ్ వాటర్ దొరికితే రోజ్ వాటర్ వేసుకోవచ్చు. ఒకవేళ మనకు రోజ్ వాటర్ లేదనుకుంటే అమ్మకు యూస్ చేసేటటువంటి లావెండర్స్ అట్లాంటివి కూడా యూస్ చేయొచ్చు. లావెండర్స్ అవి దొరకకుంటే రోజ్ వాటర్, ఇంకా ఏవి దొరకలేదంటే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. మనం ఈ గంధంలో జవ్వాది కూడా కలుపుకోవచ్చు. జవ్వాది వేస్తే కూడా భలే సువాసన ఉంటుంది. జవ్వాది కుంకుమలో కలిపి పెడితే కూడా అమ్మవారికి ఎంత మంచి సువాసన ఉంటుందంటే అసలు మీరు ఒక్కసారి తెప్పించుకొని చూడండి జవ్వాది, మీకే తెలుస్తుంది. మనం ఒక్క జవ్వాది డబ్బిని మనం తెచ్చుకున్న క్వాంటిటీలో కలిపి పెట్టుకున్నామంటే ఎప్పటికీ మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ కుంకుమ యూజ్ చేసినప్పుడల్లా మనకి మంచి స్మెల్ వస్తుంది. నేనైతే అట్లే చేస్తాను అనమాట. కంచార్తులకు కడిగి ఇలా తుడిచి బొట్లు పెట్టేసరికి ఎంత కళ వచ్చింది చూసారు కదా, బాగా అనిపిస్తుంది, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ మధ్య చాలా లేట్గా చేసుకుంటున్నా పూజలు, బాగా బద్ధకం అయిపోయింది, ఒక్కదాని నుండి అలవాటు అయిపోయింది కదా. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత కూడా అట్లే అలవాటు అయిపోయింది. ఇవి వచ్చేసి వెండివి అండి. ఇవి అమ్మకు ఒక దాంట్లో పానకం, ఒక దాంట్లో నీళ్లు పోసి పెడతాను అనమాట. ఇంక ఇప్పుడు దీపం వెలిగించి నీళ్లు పానకం పెట్టి పెడతాను దీంట్లో. ఇక్కడంతా తడి బట్ట వేసి తూర్చి ముగ్గు అయితే పెట్టి పెట్టుకున్నాను. పసుపు వేసి అలికి ముగ్గు వేసుకుంటా రోజు. విగ్రహాలు కడగను కాబట్టి ఇక్కడ ఇదంతా ఇట్లా తీసేసి క్లీన్ చేసుకుంటాను. రేపు ఫ్రైడే కదా, సో రేపు ఇంకా పటాలు కడగను, విగ్రహాలు వీళ్ళంతా అభిషేకం చేసుకుంటాను అనమాట.
ఓ పక్క పూజ చేసుకుంటూ వంట చేస్తున్నా, టైం లేదనమాట. ఈరోజు లేట్గా లేసిన, అందుకు తొందర తొందరగా వంట చేసుకొని పూజ చేసుకొని షాప్కి పోవాలా. 10 వరకు 10:30 వరకు జగన్ ఉంటాడు. ఈరోజు నేను ఎడిటింగ్ చేస్తుంటే మా వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తున్నారండి. అస్సలు మామూలుగా నవ్వుకోలేదు. ఆఫ్ చేసి ఆన్ చేస్తూ, ఆఫ్ చేసి ఆన్ చేస్తూ ఎన్నిసార్లు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే అన్నిసార్లు ఇస్తున్నా. ఎందుకు ఏంటన్నది ఇప్పుడు చెప్పాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాలేండి, మీకు కొంచెం సస్పెన్స్ ఉన్నట్టుగా ఉంటుంది. పొద్దున్నే వచ్చి పూలక్క పూలు ఇచ్చిపోయింది అనమాట ఈరోజు. ఆ పూలు తీసుకొని 2 మూరల పూలు, కొన్ని గులాబీలు అవి అమ్మవారికి పెట్టుకుంటున్నాను. అలాగే ఈరోజు వంటకు చేస్తున్నా అని చెప్పాను కదా, పప్పు పచ్చిమిరపకాయల పప్పు పెట్టిన. పచ్చిమిరపకాయలు ఫ్రెష్గా ఉన్నాయి కానీ 2 సార్లు విజిల్స్ పెట్టినా కూడా అవి మెదగట్లేదు. బ్యాళ్ళు మాత్రం తొందరగా ఉడికిపోతున్నాయి, పచ్చిమిరపకాయలు మాత్రం అస్సలు మెదగట్లేదు అనే మళ్ళీ చూసి ఒకసారి మళ్ళీ పెట్టినా అనమాట. ఇంకోటి ఏంటంటే ఆయిల్ అయిపోయింది, దేవుడు ఆయిల్. ఇంతకుముందుకు మేము గోదావరి బార్లో ఆర్డర్ పెట్టుకుంటిమి, ఆయిల్ తెచ్చుకుంటే అది అయిపోయింది. ఇవి బాటిల్స్ బాగున్నాయి అన్నమాట. మనం హోల్ ఉంటుంది దీనికి, మనకు మూత కూడా గట్టిగా ఉంటుంది. అందుకని దీంట్లోనే నేను ఈ మధ్య ఆయిల్ ప్యాకెట్ తెప్పించుకొని పోసి పెడుతున్నా. పువ్వులతో ఇలా అలంకరణ చేసినాక అమ్మ చాలా బాగా కనిపిస్తుంది కదా. మొన్న తన్వి వచ్చినప్పటి నుంచి మీ దేవుడి గూడు భలే ఉంది, మీ అమ్మ భలే ఉంది, మీ అమ్మ భలే ఉందని పట్టింది. మీరు కూడా చెప్పండి కామెంట్లో.
ఇప్పుడే షాప్కి అయితే వచ్చిన. ఇప్పుడంటే ఇప్పుడు కాదులేండి, ఒక గంట అవుతుంటుంది. ఎందుకో ఈరోజు అస్సలు బాగాలేదు, పొద్దున్నుంచి వామిటింగ్ వచ్చినట్టుగా ఉంది, వామిటింగ్ రావట్లేదు, కొంచెం బాగోలేదు నాకు ఈరోజు అయితే. నిన్న 2 బ్లౌజులు ఇచ్చి వెళ్ళారు కస్టమర్స్, ఒకరు సింపుల్ డిజైన్స్ 2 కావాలి మాకు శనివారానికి అని చెప్పేసి. సో రేపు వచ్చేసి ఫ్రైడేకి నేను పూజ చేసుకొని కొంచెం మన స్టూడెంట్ ఉంది కదా, వాళ్ళ గృహప్రవేశం ఉంది, మొన్న వచ్చి పిలిచి వెళ్ళింది కదా, అక్కడికైతే వెళ్ళాలి అని అనుకుంటున్నా. ఖచ్చితంగా వెళ్తాను కూడా, నేను తులసి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా నిన్న నైట్ ఫుల్ వర్షం పడిందండి. వర్షం పడడం వల్ల బయట అంతా స్మెల్ వస్తుంది అనుకుంటా, అక్కడ సైడ్ మాకు ఖాళీ ప్లేస్ ఉంది కదా, అందుకే నాకు ఇలా అనిపిస్తుందేమో అనిపిస్తుంది. ఈ వర్క్లు అయితే ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఒకటి నిన్న వేసేసాను, నిన్న 2 బ్లౌజులు వేసాను, నిన్న మీకు ఒకటి చూపించాను కదా, అది అయిపోయింది. ఇప్పుడే వచ్చిన తర్వాత లైనింగ్ అవి కట్ చేసి స్టిచ్చింగ్కి పంపించేసాను. ఇంకొకటి వీళ్ళదే ఇంకొకటి వేసాను సింపుల్ డిజైన్. ఇప్పుడు ఇది కూడా వేయాలి, ఇది కూడా సింపుల్ డిజైనే. ఇది కాకుండా ఇంకా ఒక 2 బ్లౌజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి పికాక్ డిజైన్ ఉంది, ఇంకొకటి వచ్చేసి సింపుల్ డిజైనే ఉంది. సో అవి కూడా వేసేది ఉంది. ఫస్ట్ ఇవి వేసేద్దాం సింపుల్వి అని చెప్పేసి ఇవి పెట్టుకున్నా. ఇది అయిపోయింది అంటే కనుక కొంచెం ఒక టైం పడుతుంది అనమాట, ఒక హాఫ్ డే 1 డే పట్టే డిజైన్ ఒకటి ఉంది, అవి కూడా వేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. రేపు ఇంకా మోస్ట్లీ జగన్ ఒక్కడే ఉండి చూసుకోవాలా షాప్ దగ్గర. ఈ బ్లౌజెస్ చూసారా ఎలా ఉన్నాయో, ఇవి యాక్చువల్గా శారీలో బ్లౌజెసే, కానీ పన్నా చూసారా ఎంత చిన్నగా ఉందో. హ్యాండ్స్ 11 ఇంచెస్కి మార్కింగ్ వేస్తే ఇంత క్లాత్ మిగిలింది. ఇందులో ఇప్పుడు నేను ఫ్రంట్ బ్యాక్ తీయాలి. ఈ వెడల్పు ఎక్కువ ఉంది కానీ ఈ విడ్త్ అన్నది చాలా తక్కువ తీసుకున్నారనమాట. వాళ్ళు కట్ చేశారో లేకుంటే అది బ్లౌజ్ రావటమే ఇలా వచ్చిందో తెలియదు, కానీ చాలా తక్కువ ఉంది. ఇది బాగా కుట్టే వాళ్ళు అయితేనే కరెక్ట్గా కుడతారు, లేదంటే కనుక ఖచ్చితంగా క్లాత్ అన్నది అడ్జస్ట్ చేయలేరు. పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ వచ్చే వాళ్ళు అయితేనే కరెక్ట్గా కుడతారు. మిషన్ అయితే ఆన్ చేశాను. జగన్ వచ్చేసి ఈరోజు పొద్దున అంతా వచ్చి క్లీన్ చేసి పెట్టినాడు అనమాట. నేనైతే ఏం చేయలేదు. 14.5 ఉంది. ఇది నెక్ వచ్చేసి 10 ఉందండి. ఇవి పెట్టేసి కొంతసేపు ఫస్ట్ ప్రశాంతంగా కూర్చోవాలి. కొద్దిసేపు అంతా ఎట్లెట్లనో అవుతుంది నాకు. అదేందో ఒక్కొక్కసారి చెప్పడానికి కూడా రాదు చూడండి, అట్లా అవుతుంది నాకు. పిల్లలు పోయినందుకు ఇల్లు బోసిపోయినట్టుగా ఉంది. నిన్నంతా సందడి సందడి ఉండే మా ఇంట్లో. పొద్దున్నే లేచిన నుంచి ఇంకా పిల్లలు అది ఇది అని, మా తన్వి ఇంకా బాగా అల్లరి చేస్తుంది, అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉంటుంది. కొంచెం తన్వి పోయినందుకు బోర్ కొడుతుంది.
ఇట్లా ఉన్నా కూడా మనము క్లాత్లకు కంపల్సరీ జాయింట్ అన్నది వేసుకోవాల్సిందే అండి. ఫ్రంట్ పార్ట్కి కంపల్సరీ జాయింట్ పడుతుంది. జాయింట్ పడకుండా అసలు కుట్టలేము, ఎందుకంటే ఇవి క్లాతులు చాలా చిన్నగా వచ్చినాయి. చూడండి కింద జాయింట్ ఎక్కడ పడుతుంది అన్నది మీకు తెలిసిపోతుంది. ఈ మూలకు పడుతుంది చూసారు కదా. ఇప్పుడు సెట్ చేద్దాం. ఇది సింపుల్ వర్క్ చూపిస్తాను చూడండి. ఈ కలర్ చాలా బాగా కనిపిస్తుంది దీనిపైన. వర్క్ చాలా సింపుల్గా ఉంటుంది. హ్యాండ్స్కి కూడా సేమ్ బార్డరే వస్తుంది. ఇది బై మిస్టేక్ కలరు ఇది అటు ఇటు ఇటు పడింది అనమాట. సో ఫ్రంట్ వస్తుంది కదా అని చెప్పేసి తీయలేదు. ఇది క్లాత్ కూడా కొంచెం డెలికేట్గా ఉంది, మరి ఎక్కువ చేసామంటే పోతుంది. బార్డర్ పైన వేసాను అనమాట వాళ్ళ హ్యాండ్స్ ఇక్కడి వరకు. సో ఇక్కడ నుంచి ఇక్కడి వరకు వస్తుంది కాబట్టి సెట్ అయిపోతుంది. బాగుంది కదా వర్క్. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఈ డిజైన్ బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసి ఈరోజు పొద్దున పెట్టిన వర్క్, పికాక్ డిజైన్. డిజైన్ కొంచెం అవుట్ అయింది ఇది, అందుకే ఇక్కడ వర్క్ కొంచెం కిందికి వచ్చింది. మిగతా అంతా కరెక్ట్గా సెట్ చేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్. ఇది ఫస్ట్ వచ్చేసి పెద్దగా పెట్టాను అనమాట, నెక్ సైజ్ పెద్దగా వచ్చింది. మళ్ళీ ఇది పెద్దగా అయిపోతుంది అని చెప్పేసి నేను మళ్ళీ సెట్ చేశాను. ఇది తీసేసాను, తీయడానికైతే వస్తుంది ఇది. ఇప్పుడు మేము రిమూవ్ చేసిన తర్వాత ఇది నీట్గా తీసేయచ్చు. ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది, చూపిస్తాను అప్పుడు కూడా నేను మీకు. ఇప్పుడైతే హ్యాండ్స్ సెట్ చేద్దాం.
జిలేబీ.
ఈ బ్లౌజ్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ది, హెవీ డిజైన్ మొన్న వేశాను కదా. కుచ్చులు వచ్చేసి రింగ్లో flowers, small flower, big flower రెండు పెట్టి చేశాను. భలే ఉంది కదా డిజైన్, ఈ శారీకి బాగా మ్యాచ్ అయిపోయింది. యాక్చువల్గా ఈ శారీలో వచ్చేసి కాపర్ ఎక్కువ ఉందండి, గోల్డ్ లేదు అసలు. కానీ కాపర్ కలర్ మెటీరియల్ అన్నది బ్లాక్ అయిపోతుంది, అసలు బాగుండదు అనమాట. అందుకే మేము ఎక్కువ గోల్డే యూజ్ చేస్తాం. సిల్వర్ కూడా అంతే బ్లాక్ అయిపోతుంది. కానీ కొన్ని శారీస్కి పర్టికులర్గా ఇంకా సిల్వర్ వేస్తేనే బాగుంటుంది, వేరే కాంబినేషన్ వేస్తే బాగుండదు అన్నదానికి సిల్వర్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అది కూడా ఎప్పుడో ఒకసారి చాలా తక్కువ తీసుకుంటాం అనమాట.
మనకి గోల్డ్ మెటీరియల్ అయితే అంతగా పోదు. ఈ వర్క్ వచ్చేసి హెవీ హ్యాండ్స్. ఇది ఇంకా శారీలోని బ్లౌజ్ కాబట్టి బార్డర్ పైన వేసినా కూడా నేను కాపర్ కలర్ జరీ తీసుకోవటం వల్ల చాలా బాగా కనిపిస్తుంది. ప్లెయిన్ దానిపైన అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఈ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా కూడా ఇలా పింక్ కలర్ పైన ఏమంటారు కాపర్ కలర్ బూటీస్ వచ్చినాయి అన్నమాట. వాటికి అవుట్లైన్ వైలెట్ కలర్ థ్రెడ్ వచ్చింది. సో ఫైనల్ అయితే వర్క్ శారీ ఇలా ఉందన్నమాట. ఇలా వీడియోస్ చేయక ఎన్ని రోజులు అవుతుందండి. ఈ దీని మీద పెట్టి నేను ఈ టేబుల్ పైన చూపిస్తుంటే మీకు ప్రతిసారి కదా, మళ్ళీ మనకి పాత రోజులు వచ్చేసినాయి లేండి. ఇంకా ఈ ఇప్పటి నుంచి వచ్చేటటువంటి డిజైన్స్ అన్నీ ఇట్లే చూపిస్తాను.
ఇది వచ్చేసి హ్యాండ్స్ పెట్టాను. ఇది అయిపోయింది ఒక హ్యాండ్, షార్ట్ హ్యాండ్స్ అన్నమాట. మనం లాంగ్ హ్యాండ్స్ కావాలి అనుకుంటే కనుక పికాక్ కూడా వేసుకోవచ్చు దీనికి. ఇక్కడ వచ్చిన పికాక్ ఇక్కడ సపరేట్ పికాక్ పెట్టుకోవచ్చు ఎల్బో హ్యాండ్స్ అయితే. అప్పుడు మనకి ఈ లెంత్ వస్తుంది అనమాట. వీళ్ళు షార్ట్ హ్యాండ్స్ అడిగారు, అందుకే ఇలా పెట్టాను. కుందన్ సతికిస్తే అయిపోతుంది. ఇంకొక బ్లౌజ్ అయితే ఉంది. సో ఇంకో బ్లౌజ్ ఉంది. రేపైతే నేను ఉండను కదా, రేపు మన స్టూడెంట్ గృహప్రవేశం ఉంది, అక్కడికైతే వెళ్తున్నాను కాబట్టి రేపు నేను మేబీ మిషన్లో ఏం పెట్టను. ఇంకా రేపు వచ్చిన తర్వాత ఏమైనా వీలైతే సాయంత్రం పెడతా, లేదంటే కనుక సాటర్డే కూడా ఈవినింగ్ పని ఉంది కొంచెము. అది ఏంటన్నది నేను మీకు రేపటి వీడియోలో చెప్తాను, ఓకేనా? సో ఇది అన్నమాట ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.